హలో ఫ్రెండ్స్, ట్వంటీ ఫిఫ్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆద్య సీతలాగా రెడీ అయిపోయి అక్కడ కూర్చుంటుంది. రాముడిలాగా శ్రీను తయారైపోయి అలా నిలబడి బాణం విల్లు విరుస్తూ ఇంకా బాణాన్ని చే ఏదో పని చేసుకుంటూ ఉంటాడు. ఇంకా లక్ష్మణుడు అటు పక్కన కూర్చొని ఉంటాడు. అప్పుడే జింక అటు పక్కగా చీకట్లో బాగా మెరుస్తూ పరిగెత్తూ ఉంటుంది. అప్పుడు ఆద్య చూసి సీతలాగా ఉన్న ఆద్య ఇలా అంటూ, నాకు ఆ జింక, ఆ బంగారు జింక కావాలి అని అంటూ అడుగుతుంది.
నాకు
ఇక అప్పుడే రాముడు లక్ష్మణ అని చెప్పి పిలిచేసరికి ఇక అప్పుడే లక్ష్మణుడు లేచి ఆ జింక కోసం వెళ్తాడు. ఇక రాముడు అక్కడి నుంచి వెళ్తాడు. సీత ఏమో అక్కడే ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంటుంది. ఇక ఇక్కడేమో రామలక్ష్మి అలా రామలక్ష్మిని పడేసి తీసుకెళ్ళటం కోసం ప్రశాంత్, ప్రభాస్ వాళ్ళు ప్లాన్ చేస్తారు. ఇక అప్పుడే వాళ్ళు ఒక గ్లాస్లో వాటర్లో మత్తు మందు కలిపేస్తారు. అది కలిపిన తర్వాత ప్రశాంత్ వాళ్ళలా చూస్తూ ఒక అబ్బాయి అటుగా వెళ్తూ ఉంటే ఇక ఆ అబ్బాయిని పిలిచి, రే ఇలా రా అని అంటే, ఏంటన్నా అంటే, ఈ గ్లాస్ తీసుకెళ్ళి అక్కడ కనిపిస్తుంది కదా ఆ అమ్మాయికి ఇవ్వు అని అంటే, సరే అన్నా అని వాడు తీసుకొని వస్తూ ఉంటాడు. అప్పుడు రామలక్ష్మి శౌర్యతో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు శౌర్యతో ఇలా అంటూ ఉంటుంది, సార్ మీరు నా వెనకాల ఎందుకు తిరుగుతున్నారు సార్, మా బాబాయ్ వాళ్ళు చూస్తే ప్రాబ్లం అవుతుంది సార్, వెళ్ళిపోండి అని అంటూ చెప్పేసరికి ఇంకా అప్పుడే ప్ర శౌర్య అంటాడు, నేను చెప్పేది కాస్త విను రామలక్ష్మి అంటే, నేను ఇంకేం వినను సార్, మీరు వెళ్ళిపోండి అని రామలక్ష్మి అంటూ ఉంటే ఇంకా అప్పుడే శౌర్య ఏం చెప్పటానికి ట్రై చేసినా రామలక్ష్మి విందో. అంతలో రామలక్ష్మికి వెక్కిళ్ళు వస్తాయి. అప్పుడు శౌర్య అటు ఇటు చూస్తూ ఉంటాడు. అంతలో ఆ అబ్బాయి వాటర్ గ్లాస్ తీసుకొని వస్తూ ఉంటాడు కదా ప్రశాంత్ ఇచ్చింది. శౌర్య అలా పరిగెడుతూ ఉంటాడు. ఆ అబ్బాయి చేతిలో గ్లాస్ చూడగానే శౌర్య రే ఇది ఇలా ఇవ్వు అని అంటూ ఆ గ్లాస్ తీసుకొని వచ్చేసి రామలక్ష్మికి ఆ వాటర్ తాగిస్తాడు. తాగించేసరికి రామలక్ష్మి ఆ వాటర్ తాగుతుంది. ప్రశాంత్, ప్రభాస్ వాళ్ళు పక్క నుంచి చూస్తూ ఉంటారు. శౌర్య వాటర్ తాగించడం మాత్రం వరకు ఇక్కడ కనిపిస్తుంది. ఆ తర్వాత ఇక్కడ సీత రూపంలో ఆద్య ఉంటుంది కదా, ఇక అప్పుడే రావణాసురుడు ఇంటికి వస్తాడు. ఇక అప్పుడు ఇలా అరుస్తూ ఉంటాడు, భిక్షాం దేవి భవతి భిక్షాం దేవి అని అంటూ ఉంటే ఆద్య అక్కడికి వచ్చేసి ఇంకా అలా చూస్తూ భిక్షం వేయటానికి ఇలా బయటికి వస్తుంది గీత దాటి. ఇక అప్పుడే అతని నిజ స్వరూపం చూసి పళ్ళెం కింద పడేసి భయపడుతూ అలా చూస్తూ ఇంకా లోపలికి వెళ్ళిపోబోతూ ఉంటుంది. ఇంకా అతను అప్పుడే మంత్రం వేసేసి ఆద్యని ఇలా స్పృహ కోల్పోయేలా చేసి ఇంకా అలా వెనక్కి లాగుతూ ఉంటాడు. ఆద్య వెనక్కి వెనక్కి వచ్చి అలా ఆద్య ఇక్కడ పడిపోతుంది. ఇంకా రామలక్ష్మి ఆ వాటర్ తాగి రామలక్ష్మి అక్కడ పక్కన తను కూడా పడిపోతుంది. ఇద్దరు ఒకేసారి పడిపోవటం చూపిస్తారు. ఇక అప్పుడే రావణాసురుడు ఆద్యని తీసుకొని అక్కడ నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ఇక్కడేమో రామలక్ష్మి పడిపోతుంది కదా, ప్రశాంత్ ప్రభాస్ వాళ్ళు వచ్చేసి ఒక చాప పరిచి ఆ చాపలో ఆదిని చుట్టేసి రామలక్ష్మిని చుట్టేసి ఇంకా వాళ్ళు అలా భుజాల మీద ప్రశాంత్ ఎత్తుకొని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక్కడ రావణాసురుడు ఆద్యని తీసుకెళ్తూ ఉంటే రామలక్ష్మిని ప్రశాంత్ తీసుకెళ్తూ ఉంటాడు. ఇక అంతవరకు ఈరోజు నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్ కంప్లీట్ అవుతుంది. ఇక ఫుల్ ఎపిసోడ్లో రామలక్ష్మికి ఏం జరుగుతుంది, ఇంకా ఏమవుతుంది, ఒకవేళ తను తాగింది ప్రశా శౌర్యనే కావాలని ఇచ్చాడని ఏదైనా గొడవ జరుగుతుందా, అక్కడ అక్కడ వాళ్ళు ఏం చేస్తారు, ఏం జరిగినా శౌర్య పైకి వెళ్తుందా, అసలు ఏమవుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.